ఈరోజు దగ్గర దగ్గర మీరు చూస్తే ఎన్డీడీబీ కూడా ముందుకు వచ్చారు. ఈరోజు ఎన్డీడీబీ తరపున ఎవరైతే ఇక్కడ మినీష్ షా ఉన్నారు, చైర్మన్ ఎన్డీడీబీ, వారైతే ముందుకొచ్చి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తీసుకునే ప్రోత్సాహంతో మేము కూడా దగ్గర దగ్గర 50,000 కోట్ల వరకు నేచురల్ ఫార్మింగ్ ప్రొడ్యూస్ తీసుకుపోవాలని దృఢ సంకల్పంతో ఉన్నామని వారు చెప్పారు. ఇది చాలా గర్వించదగ్గ విషయం. ఇక్కడ కూడా దగ్గర దగ్గర 2 యూనిట్లు పెడుతున్నారు. ఒకటి డైరీకి, ఇంకొకటి ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ కోసం. దగ్గర దగ్గర 8,000 మందికి ఉపాధి కలిగించే విధంగా, అదే మాదిరిగా ఒక 400 కోట్ల రూపాయల దగ్గర పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వచ్చారు. వారిని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. రేపు మార్నింగ్ కూడా నేను ఫౌండేషన్ వేస్తున్నాను. వీళ్ళు కాకుండా Rajasekhar Reddy, 24th Mantra organic, CMN Sastry, chairman Prahlada agro pure and sure organic, Manoj Menon, ED ICCOA, doctor Ramanjaneyulu, ED Shaja Abraham CSS and CSS, Gauri CEO all India organic industry. ఇప్పుడు ఆర్గానిక్ ఇండస్ట్రీ మొత్తం కలిసి వాళ్ళు ఒక సీఈఓని పెట్టుకుని ఎట్లా ప్రమోట్ చేయాలని కూడా ముందుకు పోతున్నారు. వాళ్ళ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఒక పక్క పంట పండించడం ఎంత ముఖ్యమో దీన్ని మార్కెట్కి తీసుకుపోవడం కూడా, సిస్టమ్స్ కూడా అంత ముఖ్యం. అలాంటి ఆర్గనైజేషన్ వారు ముందుకు వచ్చారు. ఇప్పుడే పురుషోత్తం ఫ్రమ్ ఐటీసీ కూడా వచ్చారు. నేను అగ్రో బిజినెస్ లో ఉండే ప్రతి ఒక్కరిని ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ఆర్గానిక్ అనేది లేకపోతే నేచురల్ ఫార్మింగ్ మీద మాక్సిమం ఫోకస్ పెట్టాల్సిన అవసరం ఉంది. నేను కుప్పాన్ని ఒక మోడల్ కింద తయారు చేయాలని ఇప్పుడే మిత్రుడు మాట్లాడినప్పుడు అన్నాడు, 5 ఏళ్లు కూడా అవసరం లేదు సార్, మీరు అనుకుంటే 2 సంవత్సరాలు చేయొచ్చని. నేను చాలా స్పీడ్ గా ఉన్నాను, కానీ మిమ్మల్ని అందరినీ పరిగెత్తేసి అలసిపోతారని భయం తప్ప ఇంకోటి కాదు. లేకుంటే ఉరికెత్తిచ్చేవాడిని, పరిగెత్తిచ్చేవాడిని. తప్పకుండా 5 సంవత్సరాల్లో కుప్పంలో వీలైనంత వరకు 100% ఆర్గానిక్ నేచురల్ ఫార్మింగ్ పోవడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇప్పుడు నేను చెప్పిన వ్యక్తులందరూ కూడా ఆర్గనైజేషన్స్, మీరంతా ఇక్కడ మీ ఆర్గనైజేషన్ సెటప్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. Backward forward integration, pre harvesting, post harvesting, ఈ రెండు మీరు వర్కౌట్ చేసుకుని దీన్ని లాజికల్ గా మనం తీసుకుపోగలిగితే మనం అనుకున్న ఫలితాలు వస్తాయి.